మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం నటిస్తున్న చిత్రాల్లో విశ్వంభర ఒకటి. బింబిసార సినిమాతో స్టార్ డైరెక్టర్గా మారిన వశిష్ఠ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తుండగా, మొట్టమొదటిసారి యూవీ క్రియేషన్స్ చిరు సినిమాను నిర్మిస్తుంది. ఇక ఈ సినిమాలో చిరు సరసన త్రిష నటిస్తుంది. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజైన పోస్టర్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఎప్పుడెప్పుడు ఈ సినిమా రిలీజ్ అవుతుందా అని అభిమానులు వేయికళ్లతో ఎదురుచూస్తున్నారు. కానీ ఈ సినిమా మాత్రం ఇంకా రిలీజ్ డేట్ను ఫైనల్ చేసుకోలేదు. అదుగో వస్తుంది, ఇదిగో వస్తుంది అని చెప్పడమే కాని ఇప్పటివరకు రిలీజ్ డేట్ను మేకర్స్ ప్రకటించలేదు. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా విఎఫ్ఎక్స్ పనులు ఇంకా అవ్వలేదని, అది అయ్యాకే రిలీజ్ చేయనున్నారని టాక్. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో మంచి మంచి డేట్స్ను వదిలేసుకుంది విశ్వంభర. ఇక ఇదంతా పక్కన పెడితే ఈ సినిమాలోని ఐటెం సాంగ్ గురించి కొన్ని రోజుల నుంచే పెద్ద చర్చనే నడుస్తోంది. చిరుతో స్టెప్స్ వేసే ఆ హాట్ బ్యూటీ ఎవరా అని అందరూ ఎంతగానో ఎదురుచూస్తున్నారు. అది మాత్రమే కాకుండా విశ్వంభర కోసం చిరు హిట్ సినిమా ఖైదీలోని రగులుతోంది మొగలి పొద సాంగ్ను రీమిక్స్ చేస్తున్నారు అని టాక్ నడుస్తోంది. ఇప్పటికీ ఈ సాంగ్ ఓకే ట్రెండ్ సెట్టర్ అంటే అతిశయోక్తి కాదు. అలాంటి సాంగ్ను చిరునే రీమిక్స్ చేస్తున్నాడు అంటే అభిమానులు మరింత హైప్ తెచ్చింది. ఇక ఇలాంటి సాంగ్లో చిరుతో పాటు చిందేసే భామ ఎవరో అని అనుకున్నారు. ఎట్టకేలకు ఆ నాగిని దొరికిపోయింది. ఆమె ఎవరో కాదు, అసలైన నాగిని మౌనీ రాయ్. నాగిని సీరియల్తో ఒక ప్రత్యేకమైన గుర్తింపును అందుకున్న మౌనీ రాయ్ ఈ స్పెషల్ సాంగ్కు వెంటనే సై అన్నట్లు సమాచారం. త్వరలోనే ఈ సాంగ్ షూటింగ్ మొదలు కానుందని తెలుస్తోంది. ఏదేమైనా మౌనీ రాయ్ లాంటి అమ్మడితో చిరు స్టెప్స్ అంటే కన్నుల పండగే అని చెప్పొచ్చు. మరి ఈ సినిమాతో చిరు ఎలాంటి విజయాన్ని అందుకుంటాడో చూడాలి.